హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరైతే బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి.
రెండు మొక్కలు.
మేమైతే ఊర్లన్నీ మా అమ్మ వాళ్ళ మా ఫంక్షన్‌లో అయితే నేను కలిశానండి. మా అమ్మ వాళ్ళనైతే, మా చెల్లెళ్ళు, మా మా వాళ్ళని చూసేసరికి నాకు చాలా సంతోషం అనిపించిందండి. వాళ్ళ ఊర్లన్నీ, మా చెల్లె వాళ్ళ ఊర్లన్నీ తిరిగిపిచ్చి మా ఆయనైతే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదండి. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఇంట్లో అంటే మా చెల్లె వాళ్ళ ఇళ్ళకైతే తీసుకెళ్తారని నేను అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. కానీ బాగానే నేను మా చెల్లె, ఇద్దరు చెల్లెల్ని అయితే కలిసి వచ్చేసానండి ఇంటికైతే. ఇంట్లో మొత్తం అయితే అంగడంగడి ఉండే అండి. మొత్తం ఎక్కడ పనులు అక్కడే ఉండేనండి. చూసేసరికి నాకు మొత్తం వాకిలంతా ఆకుల రాలి, తర్వాత లోపలింకా సర్దుకొని వెళ్ళలేదండి. బాగా పనులైతే ఉండేనండి. అవి చూసేసరికి నాకైతే చాలా అక్కడ చాలా సంతోషపడి ఇక్కడైతే నేను వచ్చి ఇంకా మనం డైలీ రొటీన్‌గానే ఇక పనులనేవి చేసుకోవాలని అనిపించిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి మా చెల్లె వాళ్ళను చూసేసరికి. పెళ్ళైనప్పటి నుండి ఇప్పటి వరకైతే నేను వెళ్ళలేదండి. అంటే మా చెల్లె వాళ్ళకు అంటే డెలివరీ అయినప్పుడు వాళ్ళను చూడడానికైతే హాస్పిటల్‌కి, మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఫంక్షన్స్‌లు చేస్తారు కదండీ! వాళ్ళు అక్కడికే వెళ్ళేవాళ్ళము. వాళ్ళ ఇంటికైతే ప్రత్యేకంగా ఇప్పటివరకైతే నేను వెళ్ళలేదండి. మా రెండో చెల్లె వాళ్ళ ఊరైతే బాగా దూరమని నేను ఎప్పుడో అటు సైడు ఫంక్షన్‌లు, పెళ్ళిళ్ళు ఎప్పుడన్నా చెప్తే నేను వాళ్ళకి కలవడానికైతే వెళ్తానండి. ప్రత్యేకంగా అయితే మా చెల్లెళ్ళు కలవడానికైతే వెళ్ళలేదండి ఇప్పటివరకైతే. మా ఆయన అయితే తీసుకెళ్లారు కదా! నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే మా రెండో చెల్లె, మూడో చెల్లెను కలిసేసరికి పిల్లలు ఇంకా పెద్దగా అయ్యారు. వాళ్ళని చూసేసరికి నాకు చాలా సంతోషం అనిపించిందండి. వాళ్ళకు పండిన కూరగాయలు ఇచ్చారండి నాకైతే. చాలా అంటే మేము వెళ్ళడానికే కష్టమవుతుంది, అన్ని గణం ఎందుకు పెట్టావని నేను అన్నాను. కానీ వాళ్ళు తీసుకెళ్ళక్క, మాకు పండినవి కదా, నువ్వు తీసుకెళ్ళవు, ఎప్పుడో వస్తావు, తీసుకెళ్ళు అన్నారు. అయితే వాళ్ళు ప్రేమతో ఇచ్చారు కదండి. నేనైతే తీసుకొని వచ్చాను. ఇక నాకు సంచి అయితే టైట్ కట్టారండి, తీయడానికి రాలే. అయితే మా చెల్లె కొత్తిమీర వాళ్ళు పెడుతున్నారండి. కొత్తిమీర, మెంతి కూర, చిక్కుడుకాయలు, అలచంతకాయలు.
మిరపకాయలు అయితే పెట్టారండి, తోటకూర. ఇక నేనైతే తీసుకొని వచ్చానండి. ఇక అవే నాకు 2-3 రోజులు అవుతాయి. పొద్దున సాయంత్రం చేసేసరికి నాకు అయిపోతాయి. ఇంకా కొన్ని అయితే బాగానే పెట్టారండి. అద్దన్న మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే తీసుకెళ్ళన్నా అని బాగానే పెట్టిండట. అయితే మాకైతే చాలా సంతోషం అనిపించిందండి, అంతగా ప్రేమిస్తున్నారని. అయితే తర్వాత అయితే నేను సగం ఉంచుకున్నాను. మా అత్తమ్మ వాళ్ళకు సగం ఇస్తున్నానండి. బాగానే పెట్టారు. 2, 2 కిలోలేమో పెట్టారు. అయితే నేను మా అత్తమ్మ వాళ్ళకు మాకు మేము నేను కొన్ని ఉంచుకుంటున్నాను. మా అత్తమ్మ వాళ్ళకు కొన్ని ఇస్తున్నానండి. పంచుకుంటున్నాము. ఇక మా చెల్లె వాళ్ళైతే ఫోన్ చేసి ఇంకా ఎప్పుడు వస్తారు మా ఇంటికి, ఇక ఇప్పుడు వచ్చిండ్రు కదా, ఇక 2-3 సంవత్సరాలే కావాలి మీరు రావడానికని నవ్వుకుంటా మాట్లాడిండు. మంచిగా వెళ్ళిండ్రా, ప్రయాణం ఎలా అయింది అని అన్నారు. ఎన్నిటి వరకు వెళ్ళారని మాకు ఫోన్ చేసి అయితే అడిగారు. అయితే మేము సాయంత్రమే అయిందండి. ఇక మేము రావడానికైతే వాళ్ళ ఊరి నుండి ఇంకా రావడానికి బైక్ మీద వెళ్ళడం అంటే చాలా కష్టం అవుతుంది. కానీ ఇక బైక్ అంటే వాళ్ళ బస్సులు అంత వాళ్ళ పల్లెటూరు కదండి, లోపలైతే తీసుకెళ్లరు. ఆటోలు సమయానికి దొరకవని మేము బైక్ పైనే వెళ్ళామండి. ఇక మా ఆయన్నైతే మా ఇద్దరు పిల్లలు లేపుతున్నారు, తొందరగా లే నాన్న అని వాళ్ళైతే లేపుతున్నారు. కానీ అల్లరిగా చేస్తూ మా ఆయన అయితే కొద్దిసేపు పడుకోనివ్వవు అని వాళ్ళనైతే అంటున్నారు మా ఆయన అయితే. ఇక నేనైతే మొత్తం పనులు చక్కగానే సర్దుకున్నాను. వచ్చేసరికి కొన్ని బోళ్ళు మొత్తం కడిగి శుభ్రంగా ఉంచుకున్నాను. మా పిల్లలైతే ఇంత చలిలో ఎందుకు లేచారా, పడుకోండి అని నేను అన్నాను. కానీ వాళ్ళు వినకుండా ఇక వాళ్ళు ఒకరినొకరు ఎలా తినిపించుకుంటున్నారో వాళ్ళ సంతోషంగా ఆడుకుంటారండి. ఇక మా హర్ష అయితే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కదా మమ్మీ, తొందర తొందరగా టిఫిన్ రెడీ చేయి, నన్ను రెడీ చేయి, నేను వెనక కూర్చుంటాను, నేను లేట్ వెళ్ళాననుకో నన్ను వెనక కూర్చోబెడతారు, నేను ముందు కూర్చోవాలి అని అన్నారు మా హర్ష అయితే. అయితే తొందరగానే నేను ఎంత తొందరగా లేచినా నా పనులైతే అంటే కొన్ని ఎద్దులుంటాయి, మా ఇంకా ఇంట్లో పనులు ఉంటాయండి, వాటిని చూసుకోవాలి. తర్వాత ఇంట్లో పనులన్నీ శుభ్రంగా ఉంచుకోవాలన్నీ నేను ఇక ఎంత చేసినా పని ఇక నాకైతే 9 అవుతుందండి మొత్తం పనులు కావడానికైతే. నాకైతే ఎంత త్వరగా అంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇటు ఎద్దులను, ఇటు అంతా చూసేసరికి నాకు 9 అవుతుందండి. ఇక వంట ఎంత తొందరగా చేస్తున్నానో. చాలా అల్చెంతకాయలు మా చెల్లి ఇచ్చిన అల్చెంతకాయల కూర అయితే నేను చేస్తున్నానండి. ఇక కొన్ని టమాటాలు లేకుండే అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళి తీసుకొని రా అని మా హర్షకైతే చెప్పాను. మా హర్ష అయితే తీసుకొని వచ్చిండ్రు. అంటే బజార్కి వెళ్ళలేదండి. బజార్ రోజే మేము ఊరికైతే వెళ్ళామండి. ఇక టమాటాలు ఏమీ లేకున్నా ఇంకా తేమనేసరికి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మా హర్ష అయితే 2-3 టమాటాలు పట్టుకొని తెచ్చాడు. ఇక పిల్లలుగా ఆడుకుంటున్నారు. మా హర్ష అయితే అస్సలు సతాయించాడండి. స్కూల్కి వెళ్తానంటే తొందర తొందరగానే రెడీ అవుతాడు. అతన్ని తీసుకెళ్ళడమే మేము కావాలి. అంటే మా ఊరు సైడ్ అయితే బస్ రాదండి. బస్సు రాక మా హర్ష అయితే మేమే తీసుకెళ్ళడం, రావడం, తీసుకెళ్ళడం జరుగుతుందండి. పోయేటప్పుడు తీసుకెళ్ళాలి, వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొని రావాలి అండి. మా సైడ్ అయితే మాకు చాలా పొలంలో ఉన్నాయి కదండి పనులు. ఇక పొలం పనులు ఇంకా అలానే ఉండే అండి. మా ఎద్దులనైతే మా మామయ్యనైతే చూసుకోమన్నాను 2-3 రోజులు. అంటే 2-3 రోజులు కాలేదు, కానీ వాళ్ళ అన్ని ఊర్లు తిరిగేసరికి 2 రోజులైతే అయిందండి. ఇక మా మామయ్యనే చూసుకున్నారు ఎద్దులను ఇంకా. ఇక ఇంట్లో మొత్తం పనులు అక్కడ ఎక్కడికక్కడే ఉండేనండి. అవి చూసేసరికి నాకైతే ఏడుపచ్చేసింది. మొత్తం మళ్ళీ తిరిగి ఇవి చేయాలి కదా అని. ఇక ఎంత తర్వాత అయితే మా మిరపకాయలైతే చాలా మంచిగుండే అండి. ఫ్రెష్గా పెట్టిండ్లు మాకు. అప్పటిది అప్పుడే ఇలా తెంపిన్లు వాళ్ళ అత్త, మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే తొందర తొందరగా తెంపిచ్చిండ్లట. అన్ని కూరగాయలు ఒక్క కొద్దిసేపట్లోనే తెంపి సంచిలో పెట్టి పంపిండ్రండి, పంపిండ్లు. తోటకి వెళ్ళిండ్లు అయితే మా చెల్లె వాళ్ళ హస్బెండ్ అయితే తోటకి వెళ్ళి మా తోట చూసిర్రండి అన్నయ్య అని తీసుకెళ్ళారు. అయితే ఇన్ని కూరగాయలు అయితే పంపించారండి. ఇక మా చెల్లె అయితే చాలా సంతోషపడిందండి. మా చెల్లె పెళ్ళైనప్పుడు అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదు. ఈరోజే వచ్చిండ్రు కదా అని నాకైతే అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్తగా వెళ్ళిన వారికైతే మా చెల్లె మా దాంట్లో అయితే చీర పెడతారండి. మా చెల్లె చీర ఇంకా తెచ్చుకుంది. నేను వెళ్ళకముందే ఫోన్ చేశాము. ఫోన్ చేసి మేము మీ ఇంటికి రావాలనుకుంటున్నాము అనేసరికి ఆమె బజార్కి వెళ్ళి చీర తెచ్చింది నా కోసం అయితే ప్రేమతో. అయితే నేను ఆ చీర ఇంకా కట్టుకునే వచ్చాను. మీరు చూసే ఉంటారు. చీర ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా నచ్చింది. మా చెల్లెళ్ళు ఇద్దరు ఇంకా మా వాళ్ళ పిల్లలు బాగా పెద్దగా అయ్యారండి. వాళ్ళ పిల్లల్ని చూసేసరికి చాలా సంతోషం అనిపించింది. మా మా చెల్లె వాళ్ళ మేమున్నప్పుడైతే మా స్వీటీ ఇంకా మా రెండో చెల్లె కూతురు ఇంకా "నేను వెళ్ళను మమ్మీ, నేను హర్ష అన్నయ్యతోటి ఆడుకుంటాను. మనం ఎప్పుడు వెళ్దాము వాళ్ళ వాళ్ళ ఇంటికని" ఆమె అన్నదైతే ఆమె ఇంకా స్కూల్‌కి వెళ్ళలేదు. మేము ఉన్న రోజులన్నీ వాళ్ళిగా కొద్దిగా పండగ వాతావరణం లెక్కనే అయిందండి వాళ్ళకింకా. తర్వాతయితే మా హ్మ్. తర్వాతయితే నేను గోధుమ పిండయితే మా హర్ష అయితే టిఫిన్‌కి చపాతీలు చెయ్యమ్మా అని అన్నారు. అయితే నేనైతే చపాతీలైతే చేయడానికైతే పిండి కలుపుకొని ఉంచానండి. ఆహ్, చపాతీలు తర్వాత చేద్దాము. ఫస్ట్ అయితే కూర, ఒక పక్కకు కూర, ఇంకో పక్కకైతే నేను చపాతీలైతే చేస్తున్నానండి. కూర కోసమైతే నేను అన్ని డబ్బా అంటే నూనె పోసుకుంటున్నాను. కూరకు కావాల్సిన నూనె అయితే వేసుకుంటున్నానండి. తర్వాత అయితే చాలామంది మాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నారండి. దాంట్లో కొంతమంది, కొంతమంది కారు, ఒకరో ఇద్దరో నాకు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టారు. బ్యాడ్ అని కాదు. కానీ "నీకు తెలుగు రాదమ్మా. నువ్వు నీకెందుకు యూట్యూబ్" అని అన్నారు. కానీ నాకైతే మీకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మన రక్త సంబంధికులు, మన స్నేహితులు మనల్ని ఒక స్థాయికైతే తీసుకెళ్తారు. కానీ శత్రువులు మాత్రం మమ్ములనైతే బ్యాడ్‌గా చేసి ప్రపంచానికే తెలిసేటట్లు చేశారు. అది అయితే నేను తీసుకుంటానండి. దాన్నైతే. ఆ పదాన్నయితే నాకైతే చాలా నచ్చిందండి. అంటే నెగెటివ్‌గా చేసి మమ్ములనైతే ఎంత మంచిగా చేసినా నెగెటివ్‌గానే చేస్తారు కదండీ. నాకైతే హ్మ్. ఆహ్, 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 అంత అందరూ మనలాగా ఉండరు కదండీ. మన మన మనస్తత్వాన్ని బట్టి, మనల్ని బట్టి చాలామందైతే నాకు అయితే చాలా సపోర్ట్ అయితే చేస్తున్నారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను నాకు బ్యాడ్‌గా అంటే మొన్న ఒక ఒకరో ఏమో జంక్ ఫుడ్ పెట్టకండి అని కామెంట్లు పెట్టారు. కానీ ఇంకొకరు వాళ్ళకు వాళ్ళెప్పుడూ అవి తినరు కదా జంక్ ఫుడ్. ఎప్పుడో ఒకసారి బయటికి వెళ్ళినప్పుడు తింటారు కదా అని వాళ్ళు నాకన్నా ఫస్టే వాళ్ళకు చెప్పేశారు. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. వాళ్ళ మాటలు నా దాకా రానీయకుండానే వాళ్ళకు వాళ్ళే చెప్పుకుంటాండ్రు. నాకైతే చాలా సపోర్ట్‌గా ఉంటున్నారండి. మీ అందరికైతే చాలా thanks అండి. మీకెంత చెప్పినా తక్కువే అండి. చాలా అయితే సపోర్ట్ చేస్తున్నారు. మీరు డైలీ ఏం చేస్తున్నారు అవే పెట్టండి అక్క అని అన్నారు. చాలామంది అయితే మీ చీర బాగుందక్క, తర్వాత అన్నీ మంచి మంచి కామెంట్లు, పిల్లలు ఎలా ఉన్నారు అని చాలామంది, మీ పిల్లలు, చెల్లె పిల్లలు ఇంకా చాలా క్యూట్‌గా ఉన్నారని కొన్ని కొన్ని కామెంట్లు, షాపింగ్ వీడియో చాలా మంచిగుందక్క అని చాలామంది ఇలా కామెంట్లు అయితే చేస్తున్నారండి. అయితే మేము జంక్ ఫుడ్ అనేవి ఎప్పుడు తినమండి. మా హర్ష అయితే అప్పుడు చూసిండు. ఆ ఏరియాలో మొత్తం 4, 5 హోటల్లో చూసేసా అవే ఉండేయండి. అయితే అవే తిందాము, ఆకలవుతుందమ్మా, పొద్దున్న ఎళ్ళినాం గదా! ఇక మేము పొద్దున్న 10కి వెళ్ళినామండి ఇక్కడ మా ఊరు నుండి. వాళ్ళ ఊరికి వచ్చేసరికి 4 అయిందండి. పిల్లలు పొద్దున్న తిన్న అన్నమే ఉండే అండి వాళ్ళకు. ఇక తిని అక్కడికి వెళ్ళేసరికి బాగా ఆకలి అవుతుందమ్మా, ఎక్కడన్నా తిందాము, నూడిల్స్ తిందాము, ఇక్కడ ఉన్నాయి కదా పోస్టర్లు అంటించి ఉంటాయి కదండీ హోటళ్ళకు, అవి చూపెట్టిగా నేను ఇంకా నూడిల్స్ తింటా అని మా అమ్ములు, మా హర్ష ఇంకా అన్నారు. అక్కడైతే మేము 2 ప్లేట్లేమో నూడిల్స్ తీసుకున్నాము. ఒక ప్లేట్ ఏమో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏమో తీసుకున్నారు మా ఆయన. వాళ్ళు ఎగ్ ఫ్రైడ్ రైస్ అద్దు, మాకు నూడిల్సే కావాలి మమ్మీ అన్నారైతే ఇక మా ఆయన అయితే నూడిల్స్ 2 ప్లేట్లు అయితే తీసుకున్నారు. మామూలు అంత తినదని ఇక అక్కడ ఏమి లేకుండే అండి. అవే తీసుకొని తిన్నాము. అయితే వాళ్ళు చిన్న పిల్లలకు జంక్ ఫుడ్ వద్దని కామెంట్ అయితే చేశారు కదా! వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. మేము ఎప్పుడు తినమండి. మేము ఎప్పుడో ఒకసారి ఇలా వెళ్ళినప్పుడే, ట్రావెల్ చేసినప్పుడే తింటామండి. ఇక చపాతీల పిండి అయితే నేను పిండి పెట్టుకున్నానండి. కానీ తెలుగు మాది మరాఠీ కదండీ. మా తెలుగు తెలుగు ఎప్పుడో ఒకసారి మేమేమన్నా కొనేటప్పుడు, మేమేమైనా ఏమైనా కొనేటప్పుడే నన్ను బయటికి తీసుకెళ్ళినప్పుడే మా ఆయన అప్పుడు కొద్దిగా మాట్లాడతాను. కానీ ఎప్పుడు నేను మాట్లాడనండి. ఎక్కువగా నేను ఎప్పుడు మా స్కూల్ టైంలో, మా కాలేజ్ టైంలో ఇంకా నేను ఎప్పుడు ఎవరితోటి మాట్లాడేదాన్ని కాదు. నాకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరుంటారో వాళ్ళతోటి ఎక్కువగా మాట్లాడేదాన్ని. వాళ్ళు ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్స్ ఇంకా మరాఠేనండి. అందుకోసం వాళ్ళతోటి మరాఠీ మాట్లాడేదాన్ని. మరాఠీ, మరాఠీ, మరాఠీ ఉండేనండి. చాలామంది నాకు తెలుగు మాట్లాడాలంటే ఏమన్నా తీసుకోవడానికి అడగాలన్నా అవే కొద్ది కొద్దిగానే నేను బయట ఫ్రెండ్స్ వాళ్ళని, అంటే తెలుగు వాళ్ళని తోటి మాట్లాడేదాన్ని. కానీ మొత్తం నాకు అర్థమైతది. మొత్తం మాట్లాడతాను. తెలుగంటే నాకు కొద్ది కొద్దిగా, అంటే నేనెప్పుడు మాట్లాడను కదండీ! కొద్దిగా భయం ఉంటది. దాంట్లోని నా మాటలుంటాయండి. మీరు నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. చాలా, అంటే ఎవరికైనా యూట్యూబ్‌లో కెమెరా పట్టినప్పుడు సడెన్‌గా రావాలంటే తెలుగు వచ్చిన వాళ్ళకి ఇంకా తడబడతదండి. కానీ నాకు అయితే మా ఆయన చాలా సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తున్నాడండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. టాలెంట్ అనేది గుర్తించినప్పుడే వస్తదండి. మాకొచ్చిన దాంట్లోనే మా టాలెంట్‌ని మేము చూపెట్టుకుంటున్నామండి. అంటే ఏ టాలెంట్ అయినా కొంతమందికి అన్నీ చేయడానికి వస్తాయి కానీ యూట్యూబ్ క్రియేట్ చేయడానికి రాదు. కొంతమందికి మాట్లాడడానికి వస్తుంది కానీ అంటే కొంతమందికి మాట్లాడడానికి వస్తుంది కానీ తర్వాత పబ్లిక్ ఇంకా ప్రజలున్నప్పుడు కొద్దిగా మాట్లాడడానికి ఇబ్బంది అయితది. కొంతమందికి, అందరూ ఒకేలాగా ఉండరు కదండీ! కొంతమందికి కొంత కొంత కొందరికి అంటే కొన్ని మాటలు మాట్లాడడానికి మాకు పలకడానికి రావండి సడెన్‌గా. అయితే నేను మా హర్ష కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తున్నాను. చపాతీలనైతే చాలా రోజులు అవుతుందండి మేము చపాతీలు తినక. మేము ఈరోజైతే చపాతీలను చేస్తున్నానండి. అల్చంతకాయ కూర అయితే మా పిల్లల కోసం అయితే చేయమన్నారు. అల్చంతకాయ కూర అయితే చేస్తున్నానండి. ఇంకా చాలా పనులున్నాయండి ఇంకా. నేనైతే తొందర తొందరగానే చేసేస్తున్నాను చపాతీలనైతే. అన్నం కూర, చపాతీలను చేసినా ఇంకా మాకైతే అన్నం అయితే ఉండాలి అండి. అన్నం లేకపోతే కడుపు నిండదండి. మా హర్ష అయితే నేను తీసిస్తా ఉండు అన్నా కానీ, నేనే తీసుకుంటా మమ్మీ, నేను తొందరగానే నేను వెళ్ళాలి కదా, నేను తీసుకుంటా అని అన్నాడు. అయితే నువ్వే తీసుకో అని అన్నాను. అయితే అతనే ప్లేట్లోకి పెట్టుకుంటాండు. ఉండు నేను పెట్టిస్తాను కదా అన్నాను. అద్దు అన్నా ఇంకా వినడం లేదు. నేనే పోసుకుంటాను, ఇవ్వు మమ్మీ అన్నారు. అతను రెడీ అయితే అయ్యాడు.
తొందరగా వెళ్ళాలని ఇక 7కే స్నానం చేశారు ఇద్దరింకా. మామూలు ఇంకా నేను ఇంకా వెళ్తాను మమ్మీ అని అన్నది. ఇక నువ్వు వచ్చే సంవత్సరం వెళ్ళేవు, ఇప్పుడైతే అన్నం అయితే తిను అని నేను ప్లేట్లో అయితే వేసి పెట్టి ఇస్తున్నానండి. తర్వాత వాళ్ళిద్దరు ఇంకా కూర బాగుంది మమ్మీ, నేను చపాతీలు, వాళ్ళకు చపాతీలు ఎగ్ ఇంకా చికెన్ కర్రీ అన్న వాళ్ళకి చాలా ఇష్టమండి. నేను అన్నయ్య దగ్గరే కూర్చొని తింటానని ఇద్దరు ఇంకా పిల్లలు తింటున్నారండి. మంచం పైన అద్దురా, కింద పడేస్తారు, కిందనే కూర్చొని తినండి అని నేను అన్నాను. కూర పడితే ఇక మంట మండుతుంది, కింద కూర్చొని తినండి ఇద్దరు ఇంకా అన్నాను. మా హర్ష అయితే అస్సలు ఇంటలేడు. మామూలు ప్లేట్ ఏమో తీసుకున్నాడు, మా హర్ష ప్లేట్ ఏమో అమ్ములకి ఇచ్చాడు. మామూలేమో నాకు అదే ప్లేట్ కావాలి అని అంటుంది. మా హర్షకైతే చాలా చపాతీలు అంటే మా హర్షకైతే చాలా ఇష్టం అండి. రోజు చేసి పెట్టినా అతను తింటాడు. మా హర్ష ఇంకా మామూలు చపాతీలు అంత తినదు, అన్నమే నాకు కావాలి అంటది. ఆమెకు అంటే కారం లేకుండా కందిపప్పు పప్పు చేస్తే ఆమెకు మంచిగా ఇష్టమండి. దాన్ని చాలా ఇష్టంగా అయితే తింటుంది. రోజు పెట్టిన ఆమె అద్దనదు, రోజు తింటుంది మా అమ్ములైతే. అన్నయ్యతోటే రెడీ అవుతుంది, అన్నయ్యతోటే మొత్తం రెడీ అయ్యి నేను ఇంకా వెళ్తా అంటది. కానీ ఆమెనైతే మేము అంగన్వాడీ స్కూల్కి అయితే పంపిస్తున్నామండి. తర్వాత అయితే నేను మా హర్షకైతే టిఫిన్ పెడుతున్నానండి. మా హర్షకైతే 2 చపాతీలు కూర కొద్దిగా పెట్టాను. అయితే సరిపోదా మమ్మీ 2 చపాతీలు, నాకు 3 చపాతీలు కావాలన్నాడు. నేనైతే 3 పెట్టేశాను. అన్నము తక్కువ తింటాడు, చపాతీలనైతే ఎక్కువ తింటాడు మా హర్ష. చపాతీలు బాగా ఇష్టం అతనికి. తర్వాత అతన్ని రెడీ చేసి పంపించాను. అతన్నైతే చపాతీలను అయితే పెడుతున్నానండి టిఫిన్ బాక్స్లో. మా చెల్లెళ్ళు అయితే ఫోన్ చేసి నన్ను మీరు ఎన్నిటి వరకు వెళ్ళారు అక్క అని అన్నారు. మేము అయితే మాకు చాలా సమయం అయితే పట్టిందండి. మా హర్ష టిఫిన్ బాక్స్ అయితే <laughs> ఇరక్కొట్టిండు కొద్దిగా. అతనికైతే కొత్త బాక్స్ అయితే కొనాలండి. కొద్దిగా కలపడానికి ఇబ్బంది అవుతుంది అతనికి. ఇక కొత్త టిఫిన్ బాక్స్ అప్పుడే తీసుకుందాం అనుకున్నాను, కానీ వీలు కాలేదు, తీసుకోవాలిగా. నేను వాటర్ బాటిల్ అయితే నేను మర్చిపోయానండి. మేము మొన్న తీసుకెళ్ళినాము ఊరికైతే, వెతుకుతున్నాను ఎక్కడ పెట్టాను అని.
మా హర్ష వాటర్ బాటిలే తీసుకెళ్ళామండి. తర్వాత ఇక వెతికి మా హర్షకైతే నింపి వాటర్ బాటిల్ ఇంకా పెట్టేస్తున్నాను. చా కొద్దిగానే తాగుతాడండి నీళ్ళు. అంత మొత్తం తాగడు. కొన్ని తీసుకొస్తారు. నువ్వు నువ్వు ఎందుకు తాగవు అంటే, నాకు అక్కడ దాహం వెయ్యదు అని అన్నాడు మా హర్ష అయితే. మా హర్ష అయితే మొత్తం స్కూల్లో ఏం జరిగినా అవైతే మొత్తం చెప్తాడండి నాకొచ్చి. ఆ రోజేమో ఆటల పోటీలు ఉండేనేమో. ఆ రోజు మంచిగా ఆడిన మమ్మీ, రన్నింగ్ పోటీలో నేను గెలిచాను అని అన్నాడు. ఏం గెలిచిండో ఇక అతనికి మరాఠీ కదండి. ఇక్కడ మరాఠీ మాట్లాడి అక్కడ తెలుగు మాట్లాడేసరికి కొన్ని కొన్ని వస్తాయి. కానీ పోయిన సంవత్సరం వెళ్ళిండు కదండి, ఇప్పుడు బాగా క్యాచ్ చేస్తున్నాడు. ఎవరు ఏమన్నారో ఇంకా చెప్తున్నాడు. మొత్తం అతనికి తెలుగు ఇంకా వస్తుందండి పర్ఫెక్ట్గా. తెలుగు ఇంకా హిందీ ఇంకా మొత్తం నేర్చుకుంటారు. వాళ్ళు నన్ను ఏం కొనిమ్మన్నా వాళ్ళు ఇంగ్లీష్ తోటి మాట్లాడతారు కదండి అక్కడ. అయితే టీచర్ ఏమన్నదంటే, వాళ్ళు ఏమన్నారో అతను మైండ్లో ఉంచుకొని నాకొచ్చి చెప్తారు ఇలా అన్నారని.